హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈ శారీస్ మీరు గుర్తుపట్టారా? మ్యాష్ మెలో ఫ్యాబ్రిక్ అండి. మంచి రెస్పాన్స్ ఇచ్చిన శారీస్ మళ్ళీ రీస్టాక్ అయితే చేయించాను. కాకపోతే తక్కువ స్టాకే వచ్చిందని చెప్తాను. నిజంగా శారీ మాత్రం ఎంత బాడీ హగ్గింగ్ ఉందో, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ మనం డైలీ వేర్ శారీ అంటున్నాం కదా, చిన్న చిన్న పార్టీస్కి, టెంపుల్స్కి మాత్రం సూపర్గా సెట్ అవుతుంది. అండ్ ఇది హైలైట్ వచ్చేసి గ్యాప్ బార్డర్ అండి. కంప్లీ కంప్లీట్గా శారీ మొత్తం మనకి గ్యాప్ బార్డర్ అయితే వచ్చింది, మంచి ఫ్లోరల్ డిజైన్స్ తోటి. అండ్ పళ్ళు పాట అయితే ఇలా వచ్చేసింది. నేను బ్లౌజ్ కూడా ఒక శారీకి అయితే చూపించేస్తాను. కింద కలర్స్ వచ్చేసి మీకు ఒక్కసారి చూడండి, కలర్స్ అయితే ఎంత బాగున్నాయో. అన్ని యూనిక్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ ఇక్కడ మనం ఏదైతే పెట్టామో అక్కడి వరకు మాత్రమే స్టాక్ అయితే ఉందండి. అండ్ కలర్స్ కూడా చెప్పనీకి లేదు, అంత బాగున్నాయి నిజంగా కలర్ కాంబినేషన్స్ వైజ్గా. మీకు కావాలి అంటే వెంటనే ఆర్డర్ అనేది చేసుకోండి. చాలా చాలా లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. మంచి రీజనబుల్ ప్రైస్ మీ అందరికీ తెలిసిందే. కంటిన్యూస్గా ఇందులో ఆర్డర్స్ అయితే జరుగుతూనే ఉన్నాయి. కలర్స్ మాత్రం ఇప్పుడు ప్రజెంట్ ఇవి మాత్రమే వచ్చాయి. ఇందులో నేను ఒకసారి బ్లౌజ్ అనేది చూపిస్తాను. And just six fifty free షిప్పింగ్లో ఈ శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. ఓకేనా, బాయ్ మరి.